వేములవాడ పట్టణంలోని మూడో బ్రిడ్జి పనులను ఈరోజు శరవేగంగా పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఈరోజు పనులు మొదలవడం జరిగింది. ఈరోజు గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బ్రిడ్జి పనులు మొదలుపెట్టి వాళ్ళ హయాంలోనే మూడు సార్లు కూలినది ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మొన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి మూడో బ్రిడ్జి పనులు ఎప్పుడు మొదలు పెడతారని మాట్లాడుతున్న తరుణంలో వారికి సూటిగా ఒకటే ప్రశ్న వేయడం జరుగుతుంది. మీ హయాంలో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు డబ్బులు పెచ్చి వెచ్చించకుండా తీరా ఆ యొక్క ఫైలు పెద్దలు ఆసీన గారు చూడడంతో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు ఆరు కోట్ల చిల్లర డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి చొరవ తీసుకొని వారికి నష్టపరిహారం ఇచ్చి ఈరోజు మూడో బ్రిడ్జి పనులను మొదలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు గత పదేళ్లలో వేములవాడ ప్రాంతం వెనుకబడిపోవడం కారణం గత ఉన్నటువంటి స్థానిక సభ్యులు ఈరోజు జర్మనీకి పరిమితమైన తరుణంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉండి ఈ ప్రాంతం వెనుకబడిపోవడం, మా నాయకుడు గత ప్రతి ఎన్నికల్లో కూడా వేములవాడ వెనుకబడి వెనుకబడిపోవడానికి కారణం ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి తగిన రీతిలో వారికి బుద్ధి చెప్పాలని గత ఎన్నికల్లో చెప్పి ఈరోజు ఆసీనన్న గారికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారం రావడం జరిగింది. ఈరోజు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అరాచకాల వల్ల ఈ ప్రాంతం మొత్తానికి మొత్తం వెనుకబడిపోయి ఈ ప్రాంతం ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. ఈరోజు రాజన్న ఆలయంతో ఏటా వంద కోట్లు అని చెప్పి రాజన్న ఆలయానికి శటగోపం పెట్టినటువంటి కేసీఆర్ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బడ్జెట్లో నూట యాభై కోట్లు పెట్టుకొని ఈరోజు రాజన్న ఆలయం విస్తీర్ణ పనులు కూడా మొదలు కావడం జరిగింది. యాభై ఏళ్ల కళ ఈరోజు చిరకాల వాంఛ ప్రజల, వేములవాడ ప్రజల యొక్క చిరకాల వాంఛ రోడ్ల పనులు కూడా విస్తీర్ణ పనులు కూడా చేయడం జరిగింది. ఈరోజు వేములవాడ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదం చేసే అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నటువంటి ఆసీనన్న గారిని కొందరు చోటా మోటా నాయకులు విమర్శించడం జరుగుతుంది. ఖబర్దార్, కండ్లకు మీకు కనిపిస్తలేవా ఈ అభివృద్ధి పనులు అనేది మేము ప్రశ్నిస్తూ ఈరోజు వేములవాడ ప్రాంతానికి నిత్యం అందుబాటులో ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పనులు తీసుకుపోతున్నాడు. మూడో బ్రిడ్జి పనులు మొదలు పెట్టకపోవడం, మూడో బ్రిడ్జి పనులు మూడు సార్లు కూలడం ఈరోజు మీ హయాంలో అయితే మేము ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు నష్టపరిహారం ఇచ్చి పనులు కూడా మొదలు పెట్టుకోవడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ ముందుకు సాగడం జరుగుతుంది యాసినన్న గారు. ఈరోజు రాజన్న ఆలయంతో పాటు పట్టణాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథం తీసుకుపోతూ శరవేగంగా ఈరోజు అన్ని పనులు చేస్తూ ఈరోజు వేములవాడ పట్టణంలోని నలభై మూడు కుల సంఘాలకు ఈరోజు రెండు కోట్ల యాభై మూడు లక్ష యాభై ఎనిమిది లక్షలు ఈరోజు వాళ్లకు ఇవ్వడం జరిగింది. కుల సంఘాలను గౌరవించుకునే ఉద్దేశంతో గత ఎన్నికల్లో చెప్పిన విధంగా ప్రతి కుల సంఘానికి ఆరు లక్షల రూపాయలు ఇస్తూ కుల సంఘాలను గౌరవించుకునే విధంగా పెద్దలు ఆశీర్ణ గారు చేస్తున్నారు. ఈరోజు వేములవాడ ప్రాంతానికి వస్తే డబుల్ బెడ్రూమ్లు కూడా ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. నూట యాభై చిల్లలు కూడా ఇల్లు లేని అడుగు జాగు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వని దాఖలాలు. కాబట్టి రానున్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆద ఆదరించాలని, స్థానిక సంస్థల్లో రేపు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని కూడా తెలియజేస్తున్నాం.